హాయ్ అండి, welcome to Mathangi kitchen. ఈరోజు మన ఛానల్లో మామిడికాయతో తయారు చేసిన స్వీట్ రెసిపీ mango halwa ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని చివరి వరకు చూడండి. ఇక్కడ అల్ఫాన్సా మ్యాంగోస్ తీసుకున్నాను. వీటిని హ్యాపర్స్ మ్యాంగోస్ అని కూడా అంటారు. ఇలా బాగా పండిన ఈ మ్యాంగోస్ని ఈ విధంగా తొక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ మ్యాంగోస్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ వలె మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంత స్మూత్ టెక్స్చర్ వచ్చేటట్లు బ్లెండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోండి. నేను ఇక్కడ పంచదారతో కాకుండా పిల్లలకి హెల్తీగా ఉండడం కోసం బెల్లంతో ఈ స్వీట్ తయారు చేస్తున్నాను. ఒక కప్పు బెల్లానికి అరకప్పు వరకు వాటర్ వేసి ఈ బెల్లం అంతా కరిగేంత వరకు మరిగించుకోవాలి. మనం ఇక్కడ బెల్లం ఏమి పాకం పట్టనవసరం లేదండి. మామూలుగా ఈ బెల్లం అంతా కరిగి వాటర్ కన్సిస్టెన్సీ లాగా అయితే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెని పక్కన పెట్టి ఉంచండి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న కడాయి తీసుకుని దీనిలోకి పావు కప్పు వరకు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కొంచెం వేడయ్యాక దీనిలోకి అరకప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఇలా గోధుమ పిండిని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని స్లోలో ఉంచి ఈ గోధుమ పిండిని 3-4 నిమిషాల పాటు మంచి సువాసన వచ్చేంత వరకు వేపించుకోవాలి. ఇది వేగింది అని మనకి ఎలా తెలుస్తుందంటే లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా బాగా వేగిన ఈ గోధుమ పిండిలోకి మనం ముందుగా మరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్లు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకుని ఈ బెల్లం కరిగించిన నీళ్ళలో ఈ గోధుమ పిండి అంతా కూడా బాగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. దగ్గరుండి ఇలా కంటిన్యూస్గా తిప్పుతూ ఇలా 5-6 నిమిషాల తర్వాత ఇది దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి చిటికెడు సాల్ట్ వేసుకోండి. మనం ఏ స్వీట్ చేసినా కూడా ఇలా కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల దాని టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో ఇది మాత్రం స్కిప్ చేయకండి. ఇప్పుడు దీనిలోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న మ్యాంగో ప్యూరిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఫ్లేమ్ని లో టు మీడియంలోనే ఉంచి దగ్గరుండి ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు గరిటతో తిప్పుతూనే ఉండాలి. ఇలా బాగా దగ్గర పడిన దీనిలోకి మనం ముందుగా నేతిలో వేపించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మ్యాంగో ఫ్లేవర్ పోగొట్టడం ఇష్టం లేదు కాబట్టి ఇలాచీ పౌడర్ కలపట్లేదు. మీకు నచ్చితే ఇలాచీ పౌడర్ అర స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఈ mango halwa 2-3 రోజుల పాటు నిల్వ ఆగుతుంది. ఇలా మనం చేసే హల్వా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతున్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ హల్వా వేడిగా లేదా చల్లగా ఎలా తిన్నా కూడా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ మ్యాంగో సీజన్ పూర్తిగా అయిపోకముందే ఈ హల్వా చేసుకుని మీ ఇంట్లో వాళ్ళందరూ టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.